ఫ్రెండ్స్, నేను ఈరోజు మలేషియాలో ఉన్నాను. మలేషియా నుంచి సింగపూర్ వెళ్తున్నాను. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకైతే ఒక్కటే ఫ్రెండ్స్, నేను ఎప్పుడు చెప్పినా కూడా నేను ఇంతకుముందు పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక కానిస్టేబుల్గా పనిచేసేవాడిని. పద్నాలుగు సంవత్సరాలు పనిచేశాను. ఎప్పుడు చెప్పినా కూడా బిజీ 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 బిజీ. కానీ పక్కనే ఉన్న ప్రదేశానికి కనీసం టూరిస్ట్ ప్లేస్ కూడా వెళ్ళలేకపోయినా, కానీ ఈరోజు దేశ విదేశాలు భూలోకమంతా తిరిగి చుట్టొస్తున్నాం. కారణం ఏంటంటే నేను ఒక వ్యాపారాన్ని ఏడు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశాను. అదే వెస్టీజ్ వ్యాపారం. ఈ వ్యాపారానికి మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఏమీ అవసరం లేదు. జస్ట్ కిరాణా షాపులు కొనేది ఇక్కడ కొనుక్కుంటూ ఇదే విషయాన్ని నలుగురితో షేర్ చేయడమే. ఈరోజు ఫేస్బుక్లో షేర్ చేస్తాం, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తాం, యూట్యూబ్లో షేర్ చేస్తాం. అదేవిధంగా మనం ఒక వ్యాపార అవకాశాన్ని ఇక్కడ షేర్ చేసుకోగలిగితే మీరు కూడా ఎట్లాంటి మీరు లైఫ్ స్టైల్ని తీసుకోవచ్చు. ఈరోజు మేము వెస్టీజ్ నుంచి చాలా తీసుకోగలిగినాం. రెండు కార్లు తీసుకోగలను, ఒక బైక్ తీసుకోగలను, ఒక మూడు ఇల్లు కట్టించుకోగలిగినాం. లైఫ్ స్టైల్లో ఇంకొక ముందు భాగంగా నేను ఒక ఫామ్ హౌస్ కూడా కట్టించుకోబోతున్నాను. సో చాలా నా యొక్క డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో మ్యాక్సిమం డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ అయినాయి. ఇంకా డ్రీమ్స్ ఇంకా చేస్తున్నాం. ఇంకా ఎంత పెద్ద డ్రీమ్ చేస్తే లైఫ్ స్టైల్ ఇంకా మారబోతుందో అట్లాంటి లైఫ్ స్టైల్లో కూడా మేము వచ్చేసినాం. టైం ఫ్రీడమ్, మనీ ఫ్రీడంలోకి వచ్చేసినాం. సో ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి లైఫ్ స్టైల్ కావాలంటే మీరు ఫస్ట్ ఈ వీడియో ఎవరైతే పంపిస్తుండ్రో వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి, మీకు మరింత సమాచారం తెలియజేస్తారు. So thank you. Vestige team wish you well. Thank you.